హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఉమా కూడా ఇప్పుడు ఓకే. అంటే ఫీవర్ అయితే తగ్గింది, కొంచెం బాడీ పెయిన్స్ కూడా తగ్గినాయి. కాకపోతే నీరసం ఉంది, డల్ అయింది. ఇంకా దీవెన్ బాబు అయితే ఇక్కడే ఉన్నాడు, పడుకొని ఉన్నాడు. చిన్నోడు కూడా వచ్చిండు. దీవెన్ బాబు కూడా ఫీవర్ తగ్గింది. కాకపోతే ఏంటంటే ఈ
జ్వరం వచ్చిన తర్వాత నీరసం పోవట్లేదు తొందరగా నైట్ టైం.
కాళ్ళు నొప్పులు బాగా, ఈ కాళ్ళు నొప్పులు బాగా వస్తున్నాయంట. ఎందుకంటే జ్వరం బాగా వచ్చింది కదా, జ్వరం వచ్చిన తర్వాత తగ్గిన తర్వాత నీరసం ఉంటుంది. ఆ నీరసానికి అంటే ఆ జ్వరం వచ్చినప్పుడు సరిగ్గా తినరు కదా, తినకుండా మొత్తం నీరసం అయిపోయి ఆ నీరసానికి కాళ్ళు నొప్పులు వస్తున్నాయి అని చెప్పి పాపం పొద్దునుంచి అంటున్నాడు. ఈరోజు ఎగ్జాము, ఈరోజు రేపైతే టూ డేస్ ఎగ్జామ్స్ అయిపోయాయి. కానీ ఇంకా ఈరోజు మ్యాక్సిమం పాపం లేచిండు, లేచి బ్రష్ చేసి టిఫిన్ కూడా చేసి వెళ్దామని చెప్పి వాళ్ళ ప్రిన్సిపల్ సార్ నేను ఇందాక దీవెనాని దింపేటప్పుడే అడిగేసి వచ్చిన, కొంచెం లేట్గా వస్తా సార్ అంటే పర్లేదు సార్ రమ్మనండి, ఎగ్జామ్ టైంకి రమ్మనండి, రాసేసి తీసుకెళ్ళండి అన్నారు. కానీ అస్సలకి లేచి ఇట్లా ఇట్ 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 నడుస్తున్నాడు పాపం. ఇంకా సార్కి ఫోన్ చేసి సార్ ఇట్లా పరిస్థితి అని చెప్తే, ఓకే సార్ రేపు కుదిరితే రేపు రండి, రెండు ఒకేసారి కండక్ట్ చేద్దాం, లేదంటే ఎల్లుండి రెండు ఒకేసారి కండక్ట్ చేద్దామని చెప్పారు.
కింద
ఇంకా చూడాలి, రేపైనా కొంచెం సెట్ అయితే ఇంకా రేపటితో దీవెన్ బాబు కూడా లాస్ట్ ఎగ్జామ్స్ అయిపోతాయి. అయితే ఇంకోటి ఏంటంటే ఈ వీడియో చేయడానికి మెయిన్ ఏంటంటే చాలామంది ఇప్పుడు మేము ఈ ఇంట్లో ఉన్నప్పుడు ఈ ఇంట్లో ఉంటున్నాం కదా, ఉంటే చాలామంది మీకు కొంతమంది మాకంటే ఆరోగ్యం బాగాలేనప్పుడు, లేకపోతే ఇంట్లో ఎవరికైనా హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు మీకు ఆ ఇల్లు కలిసి రాలేదు, లేకపోతే వెంటిలేషన్ లేదు, లేకపోతే అలా ఉంది ఇలా ఉంది చిన్నగా ఉంది అలా అని చెప్పి మాకు సరిపోవట్లేదని అని చాలాసార్లు చాలామంది అన్నారు. కానీ వాస్తుపరంగా మాత్రం ఈ ఇల్లు అయితే ఏ ప్రాబ్లం లేదండి. ఎందుకంటే ఇది కట్టినప్పుడు బిల్డరు చాలా అంటే ఆయన మంచి వాస్తు చూసి మరీ కడతాడు. ఆయన ఎక్కడ కట్టినా సరే వాస్తుపరంగా అయితే ఏ ప్రాబ్లం లేదు, ఎవరు వచ్చి చూసినా కానీ మంచిగా ఉందని చెప్పారు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు చాలామంది మీకు చిన్నగా అయింది కదా ఇల్లు, పిల్లలకి ఆడుకోవడానికి పెద్దగా తీసుకోవచ్చు కదా, కొనుక్కోవచ్చు కదా, వేరే దగ్గరికి వెళ్ళొచ్చు కదా అంటున్నారు. కానీ కరెక్టే, వెళ్ళొచ్చు. కాకపోతే మేము ఇది కొనడానికే మాకు చాలా చాలా ఇదైందనమాట, చాలా డబ్బులు ఖర్చు అయినాయి, చాలా డబ్బులు ఇన్వెస్ట్ చేసాము, ఆ బయట అప్పు తీసుకొచ్చాము. ఆ అప్పు తీర్చడానికి ఈ మొన్నటిదాకా కూడా రీసెంట్గా మొన్నటిదాకా కూడా మాకు టైం పట్టింది బయట నుంచి తీసుకొచ్చిన అప్పు తీర్చడానికి. ఇప్పుడు మళ్ళీ ఇంకోటి తీసుకోవాలంటే ఇప్పుడు రెంట్కి పోవాలంటేనేమో వెళ్ళాలంటే ఒక రకంగా అనిపిస్తుంది. రెంట్కి అయితే వన్ ఇయర్ వెళ్ళాం కదా ఖమ్మంలో, ఖమ్మంలో వెళ్ళిన తర్వాత రెంట్కి ఖమ్మంలోనే ఉండబుద్ధి కాలేదు. ఇంకా హైదరాబాద్లో ఎట్లుంటుందో మీరు ఒకసారి అంటే ఉండేటోళ్ళు ఉంటారు రెంట్కి, అందరికీ ఓన్ హౌస్లు ఏమి లేవు అట్లా అనుకోవద్దు. అంటే ఉన్నప్పుడు అంటే ఓన్ హౌస్ ఉన్నప్పుడు మనం రెంట్కి వెళ్ళాలంటే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది, మనకి అడ్జస్ట్గా అనిపిస్తుంది, ఇంకా ఎందుకు మనకి ఉంది కదా అని ఒక ఫీలింగ్లో ఉంటాము.
ఆహ్, మళ్ళీ ఇప్పుడు ఒకసారి కొన్ సొంతంగా కొందామంటే మళ్ళీ ఇప్పుడు అంత డబ్బులు పెట్టి మళ్ళీ ఇన్వెస్ట్ చేసి మొన్న మొన్న ఈ రీసెంట్గానే మేము కొంచెం అప్పులన్నీ తీర్చేసి ఉన్నామన్నమాట. మొన్నటిదాకా కడుతూనే ఉన్నాము. ఇంకా ఉంది, ఒక లోన్ ఉంది బ్యాంక్లో. అదైతే ఇంకొక త్రీ మంత్స్ అయితే అయిపోతుంది అది కూడా. ఇప్పుడు మళ్ళీ ఇంకోటి తీసుకోడా తీసుకోవాలంటే ఇప్పుడు అపా ఒక ఫ్లాట్ తీసుకోవాలన్నా, అపార్ట్మెంట్లో ఫ్లాట్ తీసుకోవాలన్నా ఇప్పుడు సిటీలో అయితే చాలా కష్టము. సిటీలో అయితే చాలా కష్టము మనకి. ఇంకా సిటీ అవుట్స్కట్స్లో లేకపోతే చాలా దూరంలోనో ఎక్కడో ఒక్కడ ఉంటున్నాయి.
పోదామా?
అది కూడా మళ్ళీ మీకు చాలామందికి ఐడియా ఉండి ఉంటుంది ఎంత ఉంటున్నాయి రేట్స్.
ఓకే, అన్న వస్తున్నాడు. కృపాన్
టూ టూ బిహెచ్కేనే eighty lakhs, ninety, seventy five, eighty, ninety, one crore, ఇంకా three B three B H K, four B H K, ఇంకా మన ఇష్టం, ఇంకా ఎంత పెడితే అంత అనమాట.
పిలు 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 వస్తాడు.
టూ కనీసం మినిమం టూ బిహెచ్కే అయితేనే అంత రేటు ఉందన్నప్పుడు మనం మళ్ళీ ఇప్పుడు అప్పు చేసి మళ్ళీ అవి టెన్షన్ పెట్టుకుంటా మళ్ళీ అవి కట్టుకుంటా ఎందుకని చెప్పేసి మేము అనుకుంటున్నాము.
కృపాన్ కృపా అగో వచ్చింది వచ్చింది,
కానీ అంటే సొంతది చిన్నదో పెద్దదో సొంత ఇంట్లో ఉన్నది వేరుంటుంది అని నేను అనుకుంటున్నాను.
అగో వచ్చింది.
అసలుకి అస్సలు లేకుంటే మనం అనుకుంటాం అప్పుడు చిన్నదైనా సరే మనకి ఓన్గా ఉంటే బాగుండని ఒక ఫీలింగ్ వస్తుంది. అంటే మనిషి మనుషులం కదా, మనకి ఆశ ఎప్పటికీ అసలు ఆశ కోరిక ఎప్పటికీ సరిపోదు, మనకి తీరదు. ఎంత ఉన్నా సరే ఇంకా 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 చెయ్యాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి అని కోరుకోవడం తప్పే లేదు. కానీ ఉన్న దాంట్లో అడ్జస్ట్ అవ్వడమే కరెక్ట్ అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మనం మరీ అతిగా వెళ్ళి ఇప్పుడు బయట మనం ఎక్కడైనా తీసుకొచ్చి లోన్స్ లోన్స్ తీసుకొని అప్పు చేసి ఇబ్బంది పడే బదులు ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ అయ్యి సర్దుకోవడం చాలా బెస్ట్ అనిపిస్తుంది నాకైతే.
ఆగు, వస్తాడా వస్తాడా వాళ్ళ అన్న రాగానే ఆగట్లేదు.
<laughs>
డాడీ వాష్రూమ్కి వెళ్తాడు.
Bye, good night. <laughs> మస్తు ఆడిపిస్తాడు ఇప్పుడు పని వాళ్ళ తమ్ముడిని. ఆడు కూడా ఎక్కడ పోతే అక్కడికి అన్న అంటాడు. అజుడు అజుడు అజు అటే చూస్తున్నాడు.
వస్తాడా? వాష్రూమ్ వాష్రూమ్కి వెళ్ళి వస్తాడా? ఇక్కడ ఉండి చూడు, ఇక్కడ ఉండి చూడు.
విరాట్ విరాట్, వీడి పేరు విరాట్ నందన్. విరాట్ వాళ్ళ నాన్న విరాట్ కోహ్లీ ఫ్యాన్ అనమాట. ఆడికి విరాట్ అని పెట్టేసిండు.
అగో పెన్ అవ్వ పెన్ వస్తాడా? వాడు వాష్రూమ్కి వెళ్ళిండా? ఇంకో ఇక్కడ చూడు.
ఇదనమాట అండి. అంటే మాకైతే అనిపించింది ఇది.
అగ్గో
ఇప్పుడు మళ్ళీ చాలామంది పాపం చెప్తా ఉంటారు, మీరు పెద్దది తీసుకోండి మీకు సరిపోదు కదా, వేరే తీసుకోవచ్చు కదా అని. ఇదనమాట మాకున్న అంటే మేము మాకున్న ప్రాబ్లం అయితే ఇది. మళ్ళీ అప్పు చేసి మనం మళ్ళీ పిల్లలు పెద్ద అవుతూ ఉన్నారు, వాళ్ళ చదువులకని వాటికని మళ్ళీ చాలా అయితేనే ఉంటాయి, ఎందుకు మళ్ళీ బర్డెన్ పెట్టుకోవడము అని చెప్పేసి నా ఫీలింగు. మరి ఇంకా ఉమా ఏమనుకుంటుందో నాకే తెలియదు. నువ్వేమనుకుంటున్నావు ఉమా?
నాకు ఇష్టం లేదు రెంట్కి వెళ్ళడం.
రెంట్కి కాదు, మామూలుగా రెంట్ సరే, రెంట్ అంటే ఓకే, రెంట్కి వెళ్ళడం.
కొనుక్కోవడం అంటే కొంచెం మనీ ఉంటే ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ ఈఎంఐకి వెళ్ళొచ్చు. కానీ ఈ మధ్య ల్యాండ్ తీసుకున్నాం, గోల్డ్ తీసుకున్నాం, అంతే లేవన్నమాట ఏమి. ఇప్పుడు ఆగాలి, కనీసం ఒక ఫోర్ ఇయర్స్ అన్నా ఆగాలి ఈజీగా.
ఎస్, మేమైతే అదే టార్గెట్ పెట్టుకున్నాము.
ఫోర్ ఇయర్స్ అని.
ఫోర్ ఫైవ్ ఇయర్స్లో టార్గెట్ పెట్టుకున్నాము.
ఇంకో అన్నొచ్చిండు.
ఆ టార్గెట్ అయిపోతే మనం చేయొచ్చు. ఎందుకంటే కనీసం అంటే కొంచెమైనా మనం పెట్టుకొని ఏదో కొద్దిగా బయట తెచ్చుకున్నా, లేకపోతే లోన్ ఏమైనా తీసుకున్నా కొంచెం తీసుకుంటే నో ప్రాబ్లం. కానీ ఏదో హండ్రెడ్లో ఎయిటీ పర్సెంట్ లోన్ తీసుకొని ట్వంటీ పర్సెంట్ కట్టుకుంటే ఆ ఎయిటీ పర్సెంట్కి మనం ఎంత కష్టపడాలి, ఎంత ఇబ్బంది పడాలి.
ఆగా అటు వెళ్ళకు, కింద పడతావు.
మళ్ళీ పిల్లలకి ఏమి మనం ఏదన్నా కొనాలన్నా లేకపోతే ఆలోచించాలి, చేయించాలి, అవన్నీ ఉంటాయన్నమాట.
ఇట్రా, ఇటంటే ఇట పోతున్నాడు చూడు.
ఇంకా అందుకే నేను
చూడిపోయి అడిగిపోతాడు.
అందరికీ పెద్ద ఇల్లులు పెద్దవి ఉండాలని ఏం లేదు, ఉన్న దాంట్లో అడ్జస్ట్ అవ్వడమే అంతే.
నిక్కర్ లాగుతుండు వాడిది.
<laughs>
వాడు ఇటు వెళ్తాడంటే చూడురా.
ఆడుకొని ఆడుకొని వదిలే, ఆడికి పోలే.
కింద ఆడాలని మంచం
అయ్యో విరాట్ అలా ఆగడండి. ఈ వాడికి నడ నడకొచ్చిన దగ్గర నుంచి అస్సలు ఆగుతలేడు.
మెట్లు ఎక్కాలి, దిగాలి.
పైకి వాడంతట వాడే వస్తాడు. కాకపోతే వెనకాల వాళ్ళ అన్నో లేకపోతే వాళ్ళ నాన్న వాళ్ళు వస్తూ ఉంటారు వెనక, వాడే ఎక్కుతాడు మెట్లు. ఇంకా వాళ్ళ అక్కకైతే ఇంకా ముగ్గురు తమ్ముళ్ళు, అసలుకి మామూలుగా లేదు. ఎంత ఆడిపిస్తుందో దీవెన అయితే. ఎప్పుడొచ్చి తమ్ముడి దగ్గరికి వెళ్ళాలి, ఎప్పుడొచ్చి తమ్ముడితో ఆడాలి, కిందికైనా వెళ్ళాలి, లేదంటే వాడిని పైకైనా తీసుకొచ్చి ఆడుకోవాలి.
వెళ్ళొద్దు, కింద పడతావు మెట్ల మీద. అక్కడే ఆడతాడంటాడు అక్కడ.
కృపన్ గారితో కూడా బాగుంటుంది.
అగో
నీ కృపన్, నీకు ఎవరంటే ఇష్టం? అన్న, అక్క?
పడి
అన్న. ఓకే. నీకే అక్కకైతే నువ్వు ఇష్టం. నీకు అక్క ఇష్టం లేదా? చెప్తాను చెప్తా.
వీడు చూడు, వీడు గుంజుకుపోతుంది చూడు.
దీవెన నువ్వంటే కుపన్ గారికి ఇష్టం లేదంట దీవెన. చెప్పిల్లే నీతో ఆడుకోదులే. అగో ఆడుతాను, అగో పోతుండే ఆడుకో
పోతుంది. ఎక్కడికి రా?
అనుకుంటా. ఓకే, ఇదనమాట అండి. మాకైతే అనిపించింది. ఇంకేమన్నా నీకేమన్నా చెప్పాలనిపిస్తుందా? ఇంకేమన్నా నీకేమన్నా మైండ్లో ఉంటే చెప్పేసి.
పడుకోవాలనిపిస్తుంది.
నన్ను చంపేస్తున్నారు ఇద్దరు అసలుకి. ఫోర్ ఫైవ్ డేస్ నుంచి
ఆడవాళ్ళ బాధ అర్థమవుతుంది మా ఆయనకి కదా.
నేను ఎప్పుడో చెప్పాను నీకు, అందరికీ చెప్పాను నేను, మనం అసలుకి ఏమి చేయలేము వీళ్ళు లేకపోతే.
ఆహా
ఇంట్లో వాళ్ళకి ఏమైనా సరే అమ్మో, ఇంట్లో వీళ్ళకైతే ఓకే, మళ్ళీ ఇంకా పిల్లలకైతే ఇంకా అసలుకి అది అసలు నాకైతే నేను ముందే చెప్పా కదా, నా మైండ్ నా అసలుకి నా
వద్దంటరా, వాడు అక్కడే ఆడుకుంటాడంట. ఆడుకొని గేట్
బయట పోతుడు.
యాడికి పోడు పోడు, గేట్ పెట్టినా పెట్టినా నువ్వు పెట్టలే, తీసేసినావు గేటు.
పెట్టుకో, గేట్ పెట్టుకో. వీడు తీసి వచ్చిండు గేట్ లాక్ పెట్టు.
చిన్నగా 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 ఆగు. ఇప్పుడు పో.
నాకైతే అసలు ఇంకా వీడికి అయిన దగ్గర నుంచి నాకైతే అసలు మైండ్ సరిగ్గా లేనే లేదు. తగ్గేదాకా ఫీవర్ అయితే నైట్ అయితే రాలేదండి, ఇంకా దేవుడి దయ వల్ల ఇంకా రాలేదు. ఇంకా నీరసం ఒకటి తగ్గి తగ్గిస్తే చాలామందికి అట్లే ఉందంట.
అందరికి అట్లా పాపం వామిటింగ్స్, మోషన్స్, వామిటింగ్స్, ఫుడ్ కూడా అరగట్లే చాలా మందికి.
ఈ వాతావరణము చేంజ్ అవుతూ ఉంది. ఒక్కోసారి ఎండ మబ్బులు పడుతుంది, వర్షం వస్తుంది, మళ్ళీ ఎండ కొడుతుంది. చేంజ్ అవుతుంది, క్లైమేట్ చేంజ్ అవుతుంది కదా, అందుకే అట్లా అనమాట. ఓకే, ఇదనమాట అండి. అంటే చాలామంది మాకు కామెంట్స్ పెడతా ఉంటారు కదా, మీరు ఇల్లు చేంజ్ అవ్వచ్చు కదా, మీకు ఒంట్లో సరిగా ఉండట్లేదు కదా, దానివల్ల ఇల్లు వల్ల అది ఇది అంటారు. కాబట్టి ఒక క్లారిటీ ఇల్లు
రోగాలు అన్నాక, జబ్బులు అన్నాక వస్తూనే ఉంటాయి. పెద్ద పెద్ద ఇళ్ళల్లో ఉన్న వాళ్ళకి కూడా పెద్ద పెద్ద రోగాలు వస్తాయి.
బాగానే వస్తున్నాయి.
ఇంకా అట్లా ఏం ఉండదు.
ఎస్, టైం వాడు ఇందాక వచ్చి తీసుకొచ్చిండు.
కాకపోతే ఆడు పేస్ట్ తెచ్చిండు రాడు.
నాకేనా?
నీకే, నువ్వు వాడేదే నీకే తెచ్చిండు.
ఇగోండి, వాళ్ళ షాప్లోంచి నాకు పేస్ట్ తీసుకొచ్చి ఇచ్చిండు.
ఏది ఏది
thank you Virat.
పోతుండే ఇచ్చేసి.
ఇచ్చిపోతాడు మందే లేకపోతే.
ఏం పేస్ట్?
చిన్నగా చిన్నగా.
అదనమాట. ఇల్లు అయ్యాక ఇల్లు తీసుకోవాలంటే తీసుకోవచ్చు, కానీ మనం మళ్ళీ అప్పు చేసి ఇదంతా టెన్షన్ పెట్టుకోవద్దని చెప్పేసి మేము ఉన్న రోజులు ఇక్కడే ఉంటాము.
మేడం
మనకి వీలైనప్పుడు మన వల్ల చేతనైనప్పుడు తీసుకొని తీసుకుంటాము.
అది పేస్ట్ పేస్ట్. గొగ.
ఇదనమాట అండి.
అదిగో అక్కడ అక్కడ
Okay, thank you, thank you for your support. ఏదై ఏదైనా సరే, ఏదున్నా సరే మీ సపోర్ట్ వల్లే.
అక్కడ అక్కడ అది తీసుకురా.
ఎంత చేసినా, ఏం చేసినా, ఎంత దూరం వచ్చినా అంతా మీ సపోర్ట్ వల్లే. ఇంకొకటి, త్వరలోనే మీకు ఒక మంచి న్యూస్ కూడా చెప్తాము. ఓకే, thank you. మంచి అంటే మాకు ఒక హ్యాపీ అనమాట అది.
విరాట్ విరాట్
అంటే వీళ్ళకి ఇవన్నీ తగ్గిన తర్వాత మంచిగా ఇంట్లో అందరికి మంచిగా అయిన తర్వాత చెప్తాను. Okay, thank you, thank you so much for watching. Bye.
తీసుకో.
బాయ్ అండి.